SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Tirupati పట్టణానికి త్రాగునీటి సరఫరాకు సంబంధించిన కండలేరు జలాశయ పూడికతీత పనులను త్వరితగతిన పూర్తి చేసి ఈ నెల 21 నాటికి నీరు విడుదలకు ప్రణాళికాబద్ధంగా సమన్వయంతో చర్యలు చేపట్టాలని కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత ఇరిగేషన్, తిరుపతి మున్సిపల్ అధికారులను ఆదేశించారు. తిరుపతి మున్సిపల్ అధికారులను ఆదేశించారు. శనివారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ అదితి సింగ్ తో కలిసి తిరుపతి పట్టణంలోని ప్రజలకు త్రాగునీటిని సరఫరా కొరకు నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఈ ఇరిగేషన్ విజయ్ కుమార్ మున్సిపల్ అధికారులతో సమీక్షిస్తూ కండలేరు జలాశయం నుండి నీటిని పట్టణ ప్రజలకు త్రాగునీటి కొరకు విడుదల కొరకు జలాశయంలో పూడికతీత టెండర్లు ఈ నెల 9 నాటికి చేపట్టి తదనంతర ప్రక్రియ ప్రణాళికాబద్ధంగా చేపట్టి ఈ నెల జూలై 21 నాటికి తిరుపతి మున్సిపాలిటీకి నీరు అందించేలా చర్యలు తీసుకోవాలని, అలాగే రోజుకు 250 క్యూసెక్కుల నీటిని ఒక నెల పాటు విడుదల చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో SE public health Mohan, Nellore Teluguganga project SE Ramanareddy, Nellore Kandaleru project EE Vijay Kumar Reddy, Venkatagiri Teluguganga project EE Radhakrishnamurthy తదితరులు పాల్గొన్నారు.